చిన్నా, ఏం చేశావురా నన్ను అని మూలుగుతూ వళ్ళంతా చేతులతో పిసికేసుకుంటోంది శశి. ఒంట్లో పుడుతున్న విరహానికి వళ్ళంతా ఆవిర్లు కమ్ముతూ కళ్ళలోంచి నీళ్లు కారుతున్నాయి శశికి. అనవసరంగా బుట్టలో ఇరికించుకున్నాను. ఆహ్, ఇప్పుడు ఏదో ఒకటి చేసి ఈ తపన తగ్గించుకోవాలి అనుకుంటూ తనకు అలవాటు లేకపోయిన వేలు పెట్టుకొని కేళ్ళుక్కోటానికి రెడీ అయిపోయింది శశి. ఇంతలో మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. ఛ, మళ్ళీ ఎవరొచ్చారు? ఒకవేళ వాడే గనకైతే వాడ్ని నలిపేస్తాను ఇవాళ అనుకుంటూ లేచి లగేజ్ బ్యాగ్ ఓపెన్ చేసి చేతికందిన పాటియాలా ప్యాంటు వేసుకొని పైన ఒక టీషర్టు వేసుకొని జుట్టు వెనక్కి లాక్కుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. హాయ్ ఆంటీ అంటూ పలకరించాడు శంకర్. శశి ఇదే మొదటిసారి శంకర్ని చూడటం. హాయ్, నువ్వు అంది శశి. ఆంటీ, నేను శంకర్ని, చిన్న బ్రదర్ని.
Oh okay okay come in come in అని లోపలి పిలిచింది శశి. శంకర్ లోపలికి వస్తూ ఏంటి ఆంటీ డిస్టర్బ్ చేశానా అన్నాడు. వీడు దేని గురించి మాట్లాడుతున్నాడు అనుకుంటూ, లేదు లేదు, ఇంతకీ స్రవంతి చెప్పిన పెద్దోడివి నువ్వేనా అంది శశి. అవునాంటీ, అందరూ నన్ను పెద్దోడా అని పిలుస్తారు, మీరు కూడా అలాగే పిలవచ్చు అన్నారు. అబ్బో, నువ్వు పెద్దోడిది, వాడు చిన్నోడు. ఇంతకీ నువ్వు మహేష్ బాబువా వెంకటేష్వా అంది శశి. శంకర్ నవ్వుతూ మీకు ఎలా అనిపిస్తే అలా అన్నాడు. చూడ్టానికి ఇద్దరు మహేష్ బాబులాగే ఉన్నారు అంది శశి. శంకర్ నవ్వుతూ, ఏంటి ఆంటీ ఇంకా టిఫిన్ చేయలేదా? రండి, ముందు మీరు టిఫిన్ చేయండి, నేను మీ సామాన్లు సర్దే పనిలో ఉంటాను అంటూ శశి వైపు చూశాడు. శంకర్ చెప్పిన మాట డబుల్ మీనింగ్లో వినపడింది శశికి.
పర్లేదు, తరువాత తింటాను అంది శశి. ఇప్పటికే లేట్ అయింది, రండి అంటూ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసి శశి చేతికి ఇచ్చాడు. శంకర్ చెయ్యి పట్టుకుని లాగేసరికి శశికి సిగ్గేసి తల వంచుకొని టిఫిన్ తినటం మొదలెట్టింది. శంకర్ ఎదురుగా కూర్చొని శశి వైపు చూస్తున్నాడు. శశి తల పైకెత్తి శంకర్ వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు కూడా తింటావా అంది. వద్దులే కానీ మరి నేను మొదలెట్టనా అన్నాడు శంకర్. శశి కొంచెం కంగారు పడుతూ ఏంటి అంది. సర్దడమంటే సామాన్లు సర్దడం మొదలెట్టనా అంటూ శశి కళ్ళలోకి చూశాడు. శశి శంకర్ కళ్ళలోకి చూస్తూ ఓహ్ అంది. ఎక్కడి నుంచి మొదలెట్టాలో చెప్పండి మరి అన్నాడు శంకర్. శశి చె శశి చెయ్యెత్తి హాల్లో ఉన్న లగేజ్ వైపు చూపించింది. మీరు టిఫిన్ చేస్తూ నాకు చూపిస్తూ ఉండండి, నేను సర్దుతూ ఉంటాను అన్నాడు శంకర్. అసలే కిర్రెక్కిపోయి ఉన్న శశి శంకర్ డబుల్ మీనింగ్ డైలాగ్స్కి వళ్ళంతా సలపరము మొదలయ్యింది. శంకర్ లేచి వెళ్ళి లగేజ్ ఓపెన్ చేసి శశిని చూస్తూ సర్దడం మొదలెట్టాడు. శశి టిఫిన్ చేస్తూ మధ్య మధ్యలో శంకర్ వైపు చూస్తోంది. శశి టిఫిన్ చేసి అలాగే సోఫాలో వెనక్కి వాలింది. శంకర్ శశి వైపు చూశాడు. శశి వెనక్కి వాలి ఉండడంతో రెండు పైకి లేచి టీషర్ట్లు ఎత్తుగా కనిపించాయి శంకర్కి. లోపల ఏమీ వేసుకోకపోవటంతో రెండు టీషర్ట్ మీదకి పొడుచుకొని కనపడుతున్నాయి. సోఫాలో కూర్చోవటం వల్ల లూజుగా ఉన్న పాటియాలా ప్యాంట్ తొడల మధ్యలోకి పీక్కుపోయి రెండు తొడల మధ్య క్లియర్గా కనిపిస్తోంది శంకర్కి. శశి ఉన్న పొజిషన్ చూసేసరికి శంకర్కి ప్యాంట్లో కదలిక మొదలయ్యింది. చేతిలో ఉన్న మిక్సీ కిచెన్లో పెట్టి శశి దగ్గరికి వచ్చి సరిగ్గా శశి రెండు మోకాళ్ల మధ్యలో కింద కూర్చొని శశి భుజం మీద చెయ్యి వేసి కదిలించాడు. దాంతో శశి తల పైకి లేపి శంకర్ వైపు చూసింది. శశి కళ్ళు ఎర్రటి జీరలతో మత్తుగా ఉన్నాయి. అంటే ఏమైంది? ఒంట్లో బాగోలేదా అన్నాడు శంకర్. శశి అరముర్పెడు కళ్ళతో శంకర్ వైపు చూసి ఒంట్లో ఏదోలా ఉంది అంటూ తల మళ్ళీ సోఫా మీద పెట్టుకుంది. ఓహ్ అవునా, ఏది చూడనివ్వండి అంటూ శంకర్ ఒక చేతిని శశి తొడ మీద ఆనించి కొంచెం పైకి లేచి శశి మెడ మీద చెయ్యి పెట్టాడు చెక్ చేస్తున్నట్టు. శంకర్ చెయ్యి తొడ మీద పడేసరికి శశికి తొడల మధ్యలోంచి కరెంట్ పాస్ అయి పైకి పాకేసరికి అస్ అంటూ రెండు ఇంకొంచెం పైకి లేపింది. దాంతో శశి మీదకి వంగి ఉన్న శంకర్ ఛాతికి శశి రెండు రెండు శంకర్ ఛాతికి పొడుచుకున్నాయి. ఆ స్పర్శకి శంకర్ ప్యాంట్ స్టార్ట్ అయింది. వెంటనే శంకర్ చేతిని మెడ మీద, గొంతు కింద, బుగ్గల మీద పెడుతూ టెంపరేచర్ చెక్ చేస్తున్నట్టు చేస్తూ శశి ఎదపై భాగంలో తడుముతున్నాడు. శంకర్ చేతి స్పర్శకి శశికి హాయిగా అనిపించి రెండో చెయ్యి కూడా తీసుకుని తన చంపలకి, మెడ దగ్గర, ఛాతీ పై భాగంలో పెట్టు.